రవ్వ లడ్డూలకి కేసరికి కావాల్సినవి రవ్వ. నేను 4 కప్పులు రవ్వ తీసుకున్నా. ఈ కప్పుతో 2 కప్పులు పంచదార, జీడిపప్పు, కిస్మిస్, యాలక్కాయలు, నెయ్యి. ఇది మేము ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అన్నమాట. తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్ అవి వేపుకుందాం. నెయ్యి వేసుకోవాలి 2 స్పూన్లు. ముందుగా మనం రవ్వ లడ్డూలు చుట్టుకుందాము, దానికోసం అన్నమాట. జీడిపప్పు కిస్మిస్ వేపుదాం. యాలక్కాయ కూడా పడిపోయింది. యాలక్కాయ కొంచెం దోరగా ఎర్రగా వేగాలి. జీడిపప్పును కిస్మిస్ అస్సలు మాడనివ్వకూడదు, కొంచెం ఎర్రగా వేగితే చాలు. వేగిపోయినాయి, తీసేద్దాం. వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. వేగినాయని నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను కదండి. ఇప్పుడు రవ్వ వేపుకుందాం. మనకి ఇంకా నెయ్యి దాంట్లో ఉండింది, అందుకే రవ్వ వేసేస్తున్నా. ఇది 4 కప్పులు రవ్వ.
రవ్వ వేసాం కదా, వేపుకుందాం రవ్వ కూడా. ఈ నేతిలోనే రవ్వ కూడా వేగాలి. మనం ఈ ఒక్క రవ్వతో, ఇది బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ కూడా అంటారు. ఈ ఒక్క రవ్వతో 3 రకాల స్వీట్ చేయొచ్చండి. నేను ఈరోజు 2 రకాలు చేస్తున్నా, అదే రవ్వ లడ్డూలు, రవ్వ కేసరి. ఇప్పుడు మనం ఇది వేపేసుకుంటే మనకి సింపుల్గా అయిపోతాయి. ఇది నేతిలో ఎంత వేగితే అంత బాగుంటాయి అన్నమాట. వేపుకోవాలి నిదానంగా, సిమ్లో పెట్టుకుని స్టవ్. రవ్వ వేగిపోయింది కదండి, దీంట్లో పంచదార కూడా వేసేద్దాం. చూసారు కదా, కొంచెం ఎర్రగా వేగింది. రవ్వ వేగిపోయింది కదండి, పంచదార కూడా వేసేద్దాం. 4 కప్పుల రవ్వకి 2 కప్పులు పంచదార తీసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి వేసుకోవచ్చు. ఇది శుభ్రంగా కలిసేలాగా తిప్పుకోవాలి. కలిసేలా తిప్పితే చాలు, ఈ పంచదార అంతా కరగక్కర్లేదు. ఒక నిమిషం అట్ట కలిపితే సరిపోయిద్ది.
రవ్వ అంతా కలిసిన తర్వాత యాలక్కాయల పొడి కూడా వేసేద్దాం. యాలకుల పొడి నేను చిన్న రోట్లో దంచాను. అది యాలకుల పొడి కూడా వేసేసాం కదా, ఇది కూడా తిప్పుదాం. ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేద్దాం. అన్నీ వేసేసాం కదండి. పంచదార, జీడిపప్పు, యాలక్కాయల పొడి మొత్తం అన్నీ అయిపోయినాయి కదా. ఇలా వేపుకున్న తర్వాత పక్కన పెట్టేద్దాం. చల్లారితే ఉండలు చుట్టేసుకోవచ్చు. ఇదే రవ్వతో 3 రకాల స్వీట్లు చేయొచ్చండి. ఇప్పుడు నేను ఈరోజు 2 రకాలు చేస్తున్నా, ఇంకో రోజున చూపిస్తా 3 ఏంటనేది. చూడండి చివరి వరకు వీడియో. ఇలా వేపి పెట్టేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది పాడవ్వదు కూడా, ఓ నెల రోజులు నిలవ ఉంటుంది అన్నమాట ఈ రవ్వని ఇలా వేపేసి పెట్టుకుంటే. రవ్వ వేగిపోయింది కదండి, నేను స్టవ్ నుంచి తీసేసి కింద పెట్టుకున్న బండిని. ఇప్పుడు ఇది చల్లారిపోవాలి. దీన్ని మనం వేరే దాంట్లో తీసేసుకుందాం. వేరే గిన్నెలో తీసేసుకుందామండి. ఇప్పుడు మనం వేపుకున్న రవ్వలోనే ఈ గిన్నెడు రవ్వ పక్కన పెట్టుకుందాం తీసేసి. మీకు తర్వాత చెప్తాను దేనికి పక్కన పెడుతున్నాను అనేది. ఇది 4 కప్పులు రవ్వ, 2 కప్పులు పంచదార కాబట్టి ఒక కప్పు నేను తీసి పక్కన పెడుతున్నా. చూసారు కదా, అంతే. ఇప్పుడు దీన్ని మనం రవ్వ లడ్డూలు చుట్టుకుందాం. దీనికి మనకి ఉండలు చుట్టుకోవడానికి నెయ్యి, ఇది రవ్వ లడ్డూలు పాలతో కూడా చుట్టొచ్చండి, పాలతో కూడా బాగుంటాయి. కానీ నేను ఇప్పుడు నెయ్యితో చేస్తున్నా. కొంచెం కొంచెం నెయ్యి పోసుకొని ఉండలు చుట్టుకోవడమే. కాలుతుంది, కొంచెం చల్లారనిద్దాం. నెయ్యి ఎక్కువే కలిపానండి, కానీ కొంచెం ఉండకు రావట్లేదు, అందుకని కొంచెం పాలు తీసుకున్నా. ఈ గోరువెచ్చని పాలు కాసినవి, కొంచెం పాలు పోసుకుందాం. అంతేనండి, ఉండలు చుట్టేసుకుందాం. మన ఇష్టం సైజు, మనకు ఎంత కావాలంత చేసుకోవడమే. ఇప్పుడు రవ్వ కేసరి చేద్దామండి. మనం ముందుగా ఏపు పెట్టుకున్న రవ్వ దీంట్లో నెయ్యి వేసేసి జీడిపప్పు మొత్తం అన్ని కిస్మిస్ వేసి నేను ఏపు పక్కన పెట్టుకున్నా నేతిలో. మళ్ళీ ఎక్స్ట్రా జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, ఫుడ్ కలరు, సరిపడా మనకు వాటర్ అనమాట. ఇంతే తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ మీద బాండీ పెట్టుకున్నానండి కేసరి కోసం. మనం ముందే రవ్వ ఎన్ని వేపేసుకున్నాం కాబట్టి రవ్వతో పని ఉండదు. ఒక కప్పు రవ్వ కదా, 2 కప్పులు నీళ్ళు పోసుకున్నాం. చెప్పాను కదండి, ముందుగా మనం రవ్వ వేపుకుని పెట్టుకుంటే ఇలాంటి స్వీట్లు అలాంటివి సింపుల్గా అయిపోతాయి. కొంచెం ఫుడ్ కలరు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ నీళ్ళని కొంచెం మరగనిద్దాం.
ఇంకంతేనండి, నీళ్ళు మరిగితే సరిపోయిద్ది. మనం ఈ రవ్వలోనే అన్నీ వేసేసాం. ఇప్పుడు రవ్వ వేద్దాం. నీళ్ళు మరుగుతున్నాయి కదా, మనం ముందుగా వేపి పెట్టుకున్న రవ్వ. అంతే, సింపుల్గా అవుతుంది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళకి స్వీట్ చేసి పెట్టవచ్చు అన్నమాట. నీళ్ళు బాగా మరిగితే సరిపోయిద్ది. రవ్వ వేసేసాం కదా, ఇది కొంచెం ఇలా మగ్గనిద్దాం. తిప్పుతూనే ఉండాలి, అడుగంటనివ్వకుండా. ఇది మగ్గుతూ ఉండంగానే కొంచెం నెయ్యి వేసుకుందాం. మనం రవ్వ వేపేటప్పుడు వేసాం కదా, మళ్ళీ కొంచెం వేద్దాం. కేసరి అంటేనే నెయ్యి ఉండాలి, బాగుంటుంది. ఇది ఇంట్లో తయారు చేసుకున్నామండి మేము, ఇంట్లో మేగడతో బాగుండిద్ది. కేసరి రెడీ అయిపోయింది కదండి. కిస్మిస్ జీడిపప్పు వేసేద్దాం. ఇది వేరే గిన్నెలో తీసేసుకున్నామండి. రెడీ అయిపోయినాయి అండి రవ్వ లడ్డూలు, రవ్వ కేసరి. ఫస్ట్గా మనం రవ్వ వేపి పెట్టుకుంటే చాలు, ఈ రెండు రకాల స్వీట్లు చేసేయచ్చు. చూశారు కదా తయారీ విధానం, మీరు కూడా ఇలా చేసుకోండి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి అండి. VARDHAN Vlogs వీడియోలు బాగుంటాయి, చూడండి, సపోర్ట్ చేయండి.